విరోధాలే, అంతే కదా. మీరు అసలు ఈరోజు పేపర్ చూడండి, న్యూస్ వినండి, ఒక మంచి న్యూస్ చెప్తున్నారా? లేదు. ఎక్కడ చూసిన కుటుంబాల్లో విరోధం, ఇదిగో వివాహం చేసుకుని చంపేసిందని, లేకపోతే ఇదిగో పగతో చంపేశారని, ఎక్కడ చూసినా పగ. ఇవే కదా మనకి లోకం అంతా కనపడుతున్నాయి. అలాంటిది విరోధభావం పెచ్చరిల్లినటువంటి లోకములో, విరోధభావం ఎక్కువైనటువంటి లోకంలో ఒకటి ఈరోజు ఒక మంచి వార్త ఏంటంటే, విరోధమును ద్వేషమును సంహరించే శక్తి సిలువలో ఉంది. ఆమేన్. విరోధమును ద్వేషమును సంహరించిన శక్తి సిలువలోనే కనిపిస్తుంది మనకి. దేవునితో విరోధం తొలగించి దేవునికి దగ్గర వారిని చేసింది, హృదయానికి నెమ్మది కలిగింది. అలాగే ప్రజల హృదయాల్లో ఉన్న ద్వేషాన్ని కూడా తొలగించి ప్రజల్ని దేవునికి దగ్గర వారిగా చేస్తుంది. ఈరోజు ప్రపంచంలో ఏ న్యూస్ అన్నా చూడండి, విరోధమే. ఇప్పుడు చూడండి, నైజీరియా కోసం వింటున్నాం, వాళ్ళు ఇస్లామిక్ టెర్రరిజం అది. వాళ్ళు వచ్చి క్రైస్తవ మందిరాలు 1000 మందిరాలు పడగొట్టారు వాళ్ళు. అలాగే 1,00,000 మంది క్రైస్తవులు చంపేశారు. పోనీ విరోధం పెట్టుకోవడానికి కారణమేముంది? ఏమీ లేదు. ఏమైనా ఉందా? వీరేమైనా వెళ్ళి వారికి నష్టం చేశారా? దేశానికి ఏమైనా నష్టం చేశారా? ఎవరినైనా చంపారా? ఏదైనా బాధ కలిగించారా? లేదు, లేదు, అదేమీ లేదు. యథార్థంగా అంటే వెలుగు మార్గంలో నడుచుకుంటున్నారో తమ దుష్క్రియలను బట్టి ప్రజలు వీరిని ద్వేషించారని రాయబడింది. అందుకే కదా ఎక్కడ చూసినా విరోధ భావం ఏర్పడుతున్నప్పుడు, అలాగే కొన్ని దేశాలు చూడండి, తెల్లవారికి నల్లవారికి మధ్యలో గొడవలు, కొన్నిసార్లు మన దేశంలో కులాల మధ్యలో ఉన్నటువంటి సమస్యలు, గొడవలు, మతాల మధ్యలో ఉన్నటువంటి గొడవలు, ఒకటేంటి ఎక్కడ చూసినా విద్వేషం ప్రబలే రోజుల్లో లోకానికి అద్భుతమైన ఆశా కిరణం, అద్భుతమైన ఇదిగో నిరీక్షణ వెలుగు ప్రభు యొక్క సిలువే. సిలువ ఏం చేస్తుంది? విద్వేషాలన్నింటినీ తొలగించేస్తుంది. అందుకే చూడండి, మనం సిలువ ద్వారానే ఇదిగో ద్వేషములను మనం ఏం చేయొచ్చు? జయించవచ్చు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో పౌలు భక్తుడు చెప్తాడు, 14 నుండి 17 వరకు ఉన్న వాక్య భాగాలలో, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషముననగా విధిరూపకమైన ఆజ్ఞలు కలిగిన తన ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఆ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దీని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలని ఇలాగూ చేసెను గనక ఆయనే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. మరియు ఆయన వచ్చి దూరస్థులైన మీకును సమీపస్థులైన వారికిని సమాధాన సువార్త ప్రకటించెను అని రాయబడి ఉంది. చూడండి ఎంత క్లియర్గా ఉంది అంటే ఎఫెసీ సంఘానికి రాస్తున్న మాటలు ఇవి. ఆయన ఏమంటున్నాడు పౌలు? ఇదిగో దేవుని సిలువ శక్తి ఏం చేసిందట? ద్వేషమును సంహరించింది, విరోధమును తొలగించింది. అసలు మిగతా వాళ్ళకి తెలియదేమో కానీ ఎఫెసీ వారికి తెలుసు విరోధం అంటే ఏంటో. ఎఫెసీ పట్టణంలో పౌలు సేవ చేయడం మొదలుపెట్టాడు. సేవ చేయడం మొదలుపెట్టగానే ఒకవైపు దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు, రోగులు బాగైపోతున్నారు, నీడపడిన వాళ్ళు బాగవుతున్నారు, ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. కానీ ఈయనకు మాత్రం భయంకరమైన సాతాను శోధనలు. ఎట్లా అంటాడు? మా శరీరం ముందు we are carrying death sentence అన్నాడు. అంటే చావుని, అంటే డెత్ సెంటెన్స్ అంటే ఏంటంటే మరణశిక్ష విధించబడిన వాడి ఖచ్చితంగా చచ్చిపోతానని తెలుసు. వాడి శిక్ష అమలు, వాడు తప్పించుకోలేడు, చావు కోసం ఎదురు చూడడమే అని తెలుసు. అలాగే పౌలు గారు సేవ చేయడానికి వెళితే ప్రజలకు సేవ చేస్తున్నాడు, అద్భుతంగా సేవ చేస్తున్నాడు. కానీ ఈయన మాత్రం మరణం చేత శోధించబడుతున్నాడు. చాలా ఘోరమైన శోధన. ఏ బతుకి బాగుంటామన్న నమ్మకం లేదు. ఏ రోజుకు ఆ రోజు చచ్చిపోతానేమో అని అనిపిస్తుంది. అనుక్షణం మరణం ఆయన్ని తరుముతుంది, నెమ్మది లేదు. ప్రజలకేమో అద్భుతమైన సేవ కనపడుతుంది, ఈయనకేమో చావు, చావు కేకలు, ఏడుపు, దుఃఖం కనపడుతుంది. చాలా దుఃఖం, ఖచ్చితంగా చచ్చిపోతారు, ఇక నేను మాత్రం బ్రతకను. ప్రజలేంటి అయ్యా పౌలు గారు గొప్ప సేవకుడు అంటున్నా, ఈయన లోపల అనుకుంటున్నాడు నేను బతకను, నేను చచ్చిపోతాను. చావుని మోస్తున్నాడు. ఎందుకని? వాస్తవంగా ఆ ప్రాంతంలో ఉన్న సాతాను శక్తులన్నీ ఈ దైవ సేవకుడిని శోధించడానికి వచ్చాయి. రాత్రింబగళ్ళు శోధిస్తున్నాయి. ఇదిగో ఈ ప్రజల్ని విడిపిస్తావా అంటున్నాయి. మీరు చెప్పండి, మనం మామూలుగా అయితే ఏం చేస్తాం? మేలు చేస్తే ఆనందిస్తాం, అవునా కాదా? ఇదిగో చెప్పాలంటే ఇదిగో ఎన్నో రోజులుగా పడకల మీద ఉన్న వాళ్ళు బాగా లేస్తుంటే ఓ ఎంత గొప్ప కార్యమని సంతోషపడతాం. అలా కాదు, విద్వేషం వస్తుంది. చాలా ద్వేషించడం ఎక్కువైపోయింది ఎఫెసీ పట్టణంలో. గో చూడండి, దేవవేశ్యల నగరం ఎఫెసీ. ఒక్క దేవాలయంలో 2000 మందికి పైగా వేశ్యలు ఉండేవారు. వ్యభిచారానికి ప్రఖ్యాతి ఆ ఎఫెసీ, మంత్రప్రయోగాలకి ప్రఖ్యాతి ఆ ఎఫెసీ. అలాంటిది ఇదిగో ఈయన యొక్క సేవను బట్టి మంత్రగాళ్ళందరూ మారిపోయి మంత్రాలు నేర్పేది అక్కడ, మంత్రశక్తుల ప్రభావాలు ఇదిగో నుండి విడిపించేది అక్కడ. ఇంకా చెప్పాలంటే మంత్రశక్తుల ప్రభావంతో నిండిపోయిన నగరం. అలాంటి చోట మీరు చెప్పండి, ఒక మంత్రగాడు ఉంటే భయపడతాం మనం. అలాంటిది అనేక మంది మంత్రగాళ్ళ నగరంలో ఆశ్చర్యకరంగా జరిగింది ఏంటంటే మంత్రశక్తుల ప్రభావం నశించిపోయింది. అలాంటప్పుడు ఏమవ్వాలి? సంతోషం కలగాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? విద్వేషం, ఎక్కడ లేని విద్వేషం. ఎఫెసీ పట్టణం అంతా గందరగోళం, గలిబిలి. ఇదిగో అనేక వేల మంది గుమికూడి ఎఫెసీయుల ఆర్తెమీదేవి మహాదేవి అని ఏకశబ్దంతో కేకలు పెడుతున్నారు, గందరగోళం చేసేస్తున్నారు, విద్వేషం. నిజంగా ఈరోజు కూడా దేవుని సంఘాలు ద్వేషించబడుతున్నాయి, దైవ సేవకులు ద్వేషించబడుతున్నారు. కారణం నష్టం చేసంటారా? కాదు కదా. ఇదిగో పడకల మీద ఉన్నవారు లేచి అద్భుతంగా బాగా అయి నడుస్తుంటే అదిగో ప్రేమించడానికి బదులు ద్వేషిస్తుంది లోకం. ఎందుకనంటే తనలో ఉన్న ద్వేషాన్ని లోకములోని మనుషుల్లో పెడుతున్నాడు సాతాను. ఇదిగో అందుకనే ఈరోజు ద్వేషించే మనుషుల్ని చూసి మనుషులేదో ద్వేషిస్తున్నారని పొరపాటు పడకండి. ఎందుకనంటే వాడిలో ఉన్న ద్వేషభావం మనుషుల హృదయాల్లో నుండి మనకు కనబడుతుంది, మనుషుల పొట్లాటల్లో నుండి మనకు కనబడుతుంది, మనుషుల యొక్క ద్వేషాల్లో నుండి కనబడుతుంది. ఆ సాతాను శక్తులకి భయం ఏంటంటే, ఉక్రోషం ఏంటంటే, అయ్యో ఈ యొక్క సిలువ శక్తిని బట్టి మేము ఇక్కడి నుండి వెళ్ళిపోవాల్సి వస్తుందని ఉక్రోషం. అందుకనే అవి దురాత్మలు ప్రజల్ని విడిచిపెట్టడానికి బదులు ప్రజల్లో ద్వేషం ప్రేరేపించి దేవునికి దైవ కార్యాలకి విరోధంగా నిలబడడానికి ప్రేరేపణ చేస్తూ ఉంటాయి. అందుకే కానీ ఒక్కటి గుర్తుపెట్టుకుందాం ఏంటంటే, విద్వేషమును సంహరించు సిలువ. పౌలుకి తెలుసు ఎంత ద్వేషం. ఇదిగో చాలా గందరగోళం, వేల మంది కూడి గుమిగూడి కేకలు వేసినంత విద్వేషం. అలాంటి ఎఫెసీ నగర వాసులందరికీ ద్వేషం ఎలా ఉంటుందో బాగా తెలుసు. ఎందుకింత ద్వేషిస్తున్నారు? మనం మేలే చేశాం కదా, ఎందుకింత ద్వేషిస్తున్నారు? మనం కీడు చేయలేదు కదా, ఎందుకింత ద్వేషిస్తున్నారు? మంత్రక్రియలు తొలగిపోయినాయి కదా అని వారికి అనిపించవచ్చు. కానీ అక్కడ అద్భుతమైన కార్యం జరిగింది ఏంటంటే, కొంతకాలానికి వీరు ప్రార్థన చేస్తూ ఉండగా, సిలువ యొక్క శక్తి వ్యాపిస్తూ ఉండగా, ఇంకొంతకాలానికి ఎఫెసీ పట్టణంలో గొప్ప సంఘం తయారైపోయింది. ఎంత గొప్ప సంఘం కట్టబడిందంటే, ఈ సంఘం నుండి అనేక సేవకులు లేపబడుతూ పంపబడుతూ ఉన్నారు. ఇదిగో మొత్తం రాజ్యం అంతటిలోనూ దేవుని యొక్క శక్తి విస్తరిస్తూ వచ్చింది. అందువలన ఏం చేసిందంటే, దేశాన్నే ఏలే సాతాను శక్తి, దేశాన్నే ఏలుబడి చేసేటటువంటి సాతాను యొక్క శక్తి అద్భుతంగా ఈ యొక్క సిలువ యొక్క శక్తి, ఇదిగో సిలువ శక్తి సాతాను శక్తులన్నింటినీ సంహరించింది. ఆ సాతాను దేశాన్ని ఏలుబడి చేసే దురాత్మ శక్తుల ప్రభావాలు, అజ్ఞానం పటాపంచలైపోయాయి. రాజ్యమంతా నెమ్మది ఏర్పడింది, రాజ్యమంతా ఇదిగో ప్రేమ ఏర్పడింది. ఎందుకనంటే ద్వేషమును సంహరించే శక్తి సిలువ శక్తి. ఈరోజు భారతదేశంలో కూడా సిలువ శక్తి వ్యాపించాలి. ఇదిగో కాశ్మీరం మొదలుకొని కన్యాకుమారి వరకు భారతదేశం యేసుక్రీస్తు యొక్క సిలువ ప్రేమ శక్తిని అనుభవించాలి. అందుకే మనం ప్రార్థించుదాం ఏమనంటే, దేవా ఇదిగో కపటపు బోధలు చేసేటటువంటి కపట సేవకుల యొక్క బోధలు కాదు, ఇదిగో ధనాపేక్ష కలిగి మభ్యపెట్టే మాటలు మాట్లాడే వారి మాటలు కాదు, నీ సిల్వ శక్తి మా దేశమంతా వ్యాపించునుగాక, ఇదిగో నీ సిల్వ శక్తి మా అందరి హృదయములను తాకునుగాక అని మనం ప్రార్థించాలి. ఇదిగో సిల్వ శక్తి ఇదిగో మీ చుట్టూ ఉన్నటువంటి విద్వేషములను విద్వేషముల పైన జయమిచ్చు సమయం వచ్చింది. ఇదిగో సాతాను శక్తులు మనుషుల్ని ప్రేరేపించి ద్వేషంతో లేపాయే, వాటన్నిటినీ సిలువ దగ్గరికి తెద్దాం. ఏమవుతుంది? ఎఫెసీ వారికి తెలిసినట్టే రీమా సంఘానికి తెలుసు, దేవుడు విద్వేషాలు తొలగించడం మీరు చూస్తారు. ఇదిగో విద్వేషముల ప్రభావములు తొలగించడం చూస్తారు. కుటుంబాల్లో విద్వేషం, అందరికీ ప్రేమ ఉంటుంది, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ప్రేమ, ఇదిగో ప్రాణం పెట్టే ప్రేమ ఉంటుంది. కానీ మిక్కుటమైన కోపం వస్తూ ఉంటుంది. ఇదిగో కొట్టేద్దాం చంపేద్దాం అన్న కోపాలతో నిండిపోతూ ఉంటాయి కుటుంబాలు. కారణం ఏంటి? అపవాది విద్వేషాలను తెచ్చి పెడుతున్నాడు. కానీ అలాంటి కుటుంబాల కోసం ప్రార్థించాలేమనంటే, నీ సిల్వ శక్తి ఇక్కడ పనిచేయనుగాక, విద్వేషములు తొలగిపోవునుగాక అని ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రియులారా, సంఘాలు నిన్నటి రోజున ఒక దైవ సేవకుడు చెప్తుంటే నాకు చాలా వేదన కలిగింది, దుఃఖం కలిగింది. ఎంతో గొప్ప దైవజనుల ద్వారా, అపోస్తుల ద్వారా స్థాపించబడిన సంఘాల్లో 5 సంవత్సరాలుగా మేము ప్రభువు బల్ల ఇవ్వలేదండి అంటున్నారు. ఎందుకని? ఇదిగో అంత ద్వేషం, గ్రూపులు అయిపోయారు. ప్రభువు బల్ల ఇవ్వడానికి వెళ్తుంటే దైవ సేవకుడి చేతిలో ఉండి ఆ యొక్క రొట్టెను లాగిపడేశారు. ఇంకా చెప్పాలంటే చాలా విద్వేషం. కానీ ఈరోజు విద్వేషాల సంఘానికి కావలసింది సిల్వ శక్తి. అది చూడకే ద్వేషాలు వస్తున్నాయి, అది పని చేయకే ద్వేషాలు వస్తున్నాయి. అందుకే నేను మరొకసారి చెప్తున్నాను, రీమా కుటుంబ, ఇదిగో కుటుంబమా సంఘమా, దేవుని సిల్వ శక్తిని చూడాలి నీవు, దేవుని సిల్వ శక్తిని చేత పట్టుకోవాలి నీవు. ఆ సిల్వ శక్తితో కుటుంబంలోని ద్వేషములను, ఇదిగో సమాజంలోని ద్వేషములను, సంఘములోని ద్వేషములను సంహరించుటకు నిలబడాలి నీవు. దేవుడు తన సిల్వ శక్తితో నిన్ను దర్శిస్తున్నాడు. విద్వేషములను లయపరిచే సిల్వ శక్తి మీలో పనిచేయనుగాక.
ఓ హల్లెలూయా. ఎటు చూసినా ద్వేషం వ్యాపిస్తున్న చోట ఇదిగో ప్రార్థన చేస్తూ సిల్వ ధ్వజం ఎత్తుదాం. ఇదిగో ఎటు చూసినా సర్పంతో కరవబడి ఇజ్రాయేలు ప్రజలు అరణ్యంలో బాధపడుతున్నారు. తాపకరమైన సర్పం అంటే ఫైరీ సర్పెంట్, ఒళ్ళంతా మంట, అమ్మో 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 అమ్మో, విపరీతమైన మంట, బాధ బాధ. అలాంటి సమయంలో ఏ సర్పం అయితే కలిసిందో, కదిగో కరిసిందో ఆ సర్ప రూపంలో ఇత్తడి సర్పాన్ని చేయమన్నాడు దేవుడు. ఇత్తడి సర్పాన్ని కొయ్య మీద పైకెత్తమన్నాడు ప్రభు. ఇత్తడి సర్పాన్ని పైకెత్తిన తర్వాత ఏం జరుగుతుంది? ఇదిగో ఆశ్చర్యం. దాన్ని ఇదిగో బాధపడే వాళ్ళందరూ, కోపంతో ఉన్న వాళ్ళందరూ, మంటలు మండుతున్న, ఇదిగో ఒళ్ళంతా మంట, అమ్మో చచ్చిపోతున్నానన్న వాళ్ళందరూ నిదానంగా చూడమన్నాడు దేవుడు. ఒక్కసారి ఆ ఇత్తడి సర్పాన్ని చూస్తున్నప్పుడు ఏం జరిగింది? నెమ్మది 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 రావడం మొదలైంది. ఈ తాపం, ఈ మంట, ఈ వేదన, ఈ విద్వేషం, ఈ కోపం అన్నీ పోవడం మొదలుపెట్టాయి. ఈరోజు కూడా మనము సిల్వ ధ్వజం ఎత్తాలి. మోషే ఇత్తడి సర్పాన్ని పైకెత్తినట్టు మన ఇంటిలో సిలువ ప్రేమ పైకెత్తబడాలి. మోషే ఇత్తడి సర్పాన్ని పైకెత్తినట్టు మన సమాజంలో, మన వీధిలో ప్రేమ ధ్వజం ఎత్తబడాలి. సిల్వ ప్రేమ ధ్వజం పైకెత్తబడాలి. అప్పుడు ఏమో మన దేశంలో సిల్వ ధ్వజం పైకెత్తబడాలి. ప్రభువా, ఇదిగో నిజంగా దుఃఖపడుతున్నాం. ఎందుకనంటే ఈరోజు డబ్బుల కోసం బాధ, ఇదిగో మోసపుచ్చే మాటలు వినబడుతున్నాయి దేవుని సంఘం పేరిట. ఈరోజు ఇదిగో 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 క్రైస్తవ్యమే నా వ్యాపార సామ్రాజ్యం అని లెక్క వేసే వాళ్ళ అందమైన ఆకర్షణ మాటలు వినబడుతున్నాయి. ఈరోజు అవన్నీ కొట్టివేయబడాలి. లేద్దామా మనం? ప్రార్థన చేద్దామయ్యా. మా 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 మీడియాలో వినబడాల్సింది నీ యొక్క సిల్వ యొక్క శబ్దం. సిల్వలో నుండి మీరు పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనక క్షమించమని పలికిన మాట. అవును, అలాగే ఇదిగో నీ యొక్క దేవుని మనం లేవాలి. ఏంటంటే సిల్వ ధ్వజం పైకెత్తబడాలి, సిల్వ ప్రేమ పైకెత్తబడాలి. మన మీడియాలో, మన సంఘాలలో ఇదిగో సిల్వ యొక్క ప్రేమ హెచ్చించబడాలి. అప్పుడు ఏమవుతుంది? విద్వేషాల గోడలు కూల్చివేయబడతాయి. దేవుని ప్రజలకి లోకానికి ఉన్న ద్వేషపు గోడలు కూల్చివేయబడతాయి. దేవుని ప్రజలకి యూదులకు ఉన్న ద్వేషపు గోడలు కూల్చివేయబడతాయి. సాతాను కట్టిన గోడలు కూల్చివేయబడతాయి. కుటుంబాల్లో సమాధానం కలుగుతుంది. అందుకే ఈరోజు ద్వేషాలన్నీ జయించడానికి సిలువ నీ చేతికి ఇవ్వబడింది.
ప్రార్థన చేద్దామా? ప్రభువా, నీ సిల్వ ధ్వజం మేము ఎత్తాలి. మా మాటల్లో, మా క్రియల్లో, మా తలంపుల్లో సిల్వ ధ్వజం మేము ఎత్తాలి. విద్వేషములు సంహరించు సిలువ. దేవుణ్ణి ద్వేషించే ద్వేషాలు, మనుషుల్ని ద్వేషించే ద్వేషాలు, కులాన్ని బట్టి ద్వేషించే ద్వేషాలు, ఇదిగో మత, ఇదిగో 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 ప్రాంతాన్ని బట్టి ద్వేషించే ద్వేషాలు, దేశం దేశం సాతాను తెచ్చిపెట్టిన ద్వేషాలు, సంఘములో నుండి, కుటుంబంలో నుండి, మా చుట్టూ ఉన్న సమాజంలో నుండి ఆ విరోధ భావములన్నీ లయపరచుమయ్యా. ప్రార్థించుదామా? ప్రభువుని అడుగుదామా? విద్వేషాల సమాజం కాదు మనకు కావలసింది. విద్వేషాలను గెలిచి బయటకు వచ్చి ప్రేమ ధ్వజమెత్తిన సమాజం కావాలి మనకి. అవును అవును, ప్రేమ కనపరిచే దేవుడు కావాలి మనకి. ఇదిగో సిల్వ ధ్వజమెత్తుదాం, సిల్వలోని దేవుని ప్రేమ ధ్వజమెత్తుదాం. ఇదిగో ప్రభువుని మాత్రమే పైకెత్తుదాం, దేవుని కృపల్ని మాత్రమే పైకెత్తుదాం. అతిశయాలు, సొంత గౌరవాలు, ఇదిగో ఇదిగో అయ్యో రకరకాల లోపాలు పక్కన పెట్టేసి చెప్దామయ్యా, సిల్వ ధ్వజమెత్తుతూ ఉన్నాం. వద్దు వద్దు, విద్వేషాలు వద్దు, పరిచర్యలోని విద్వేషాలు వద్దు. అందుకే అనేక సంఘాలలో దైవ సన్నిధి లేకుండా పోయింది. విద్వేషాల వల్ల నెమ్మది, సమాధానం, మేలు లేకుండా పోయాయి. అందుకే ప్రభువుకు చెప్దా, విద్వేషాలొద్దు ప్రభువా, సమాధానపు సిల్వ ధ్వజం ఎత్తాలి ఈరోజు. అది రీమా సంఘములో నుండే మొదలవ్వాలి, అది నా నుండే ప్రారంభం అవ్వాలి. ఈ రాత్రి సిల్వ ధ్వజం ఎత్తుతామయ్యా. అడుగుదామా? అందరు అడగండి, ప్రార్థించుదాం, అందరం ప్రార్థన చేద్దాం. ద్వేషములను సంహరించిన సిలువ. విద్వేషం ప్రజల్ని ప్రేరేపిస్తుంటే, ఇదిగో మందిరానికి విరోధంగా లెమ్మని చెప్తుంటే, ఇదిగో ప్రజలకు విరోధంగా లెమ్మని చెప్తుంటే, ఇదిగో ఇదిగో నీ తోటి వారిని ద్వేషించమని చెప్తుంటే, మతం పేర, కులం పేర, ప్రాంతం పేర, ఓ రైగో పెద్ద చిన్న అనే ఈ పేరుతో అనేక భేదములు కలిగిస్తూ ఉంటే, దేవా ఈరోజు రీమా కుటుంబం నీ సిల్వ ధ్వజాన్ని పట్టుకోవాలి. ప్రతి చోటకి నీ ప్రేమ వార్త మోసుకుని వెళ్ళాలి. ప్రభువుని అడుగుదాం అందరూ, నీ ప్రేమ ధ్వజం ఎత్తి ఎన్ని రోజులైంది?
అయ్యో, మేము రకరకాల విషయాలు పైకెత్తి పట్టుకుంటున్నాం, కోపాన్ని కనపరుస్తున్నాం, ఇతరుల్ని విమర్శ చేయడానికి విమర్శలు కనపరుస్తున్నాం. కానీ ప్రేమ ధ్వజాన్ని సంఘంగా మమ్మల్ని చేయి, నన్ను చేయమని అడుగుదామా? అందరం కాసేపు ప్రార్థన చేద్దాం. తండ్రి, యేసుక్రీస్తు నామములో మీ దగ్గరకు వస్తున్నాం. ఈరోజు తండ్రి లేదు, కుమారుడు లేదు, తల్లి లేదు, కుమార్తె లేదు, సొంత వారు కాదు, బయట వారు మాత్రమే కాదు, ప్రాంతం, మతం, ఇదిగో ఇదిగో చిన్న పెద్ద వ్యత్యాసాలు, వృత్తి ఒకటేంటి, ఎటు చూసినా విద్వేషమే ప్రబలిన చోట సిలువని మాకిచ్చావు, ఈ సిలువని తీసుకెళ్ళు అన్నావు. సిలువతో ప్రేమను తీసుకెళ్ళు అన్నావు. సిలువలో ప్రేమించిన దేవుణ్ణి వెంట పెట్టుకొని వెళ్ళు అన్నావు. సిలువ ధ్వజాన్ని పైకెత్తమన్నావే. మేము ప్రార్థన చేస్తున్నాము. విద్వేషాలన్నీ ఈరోజు నీ రక్తంలో కడగబడినగాక. దేవునికి విరోధముగా జీవిస్తున్న జీవితమంతయు నీ రక్తంలో కడగబడినగాక. రకరకాల విద్వేషాలు తోటి వారి మీద, నా సోటి వారిగో నా సాటి వారి పైన నిష్కారణంగాను కారణంతోనూ అసూయతోనూ కలహాలే అయ్యా. మేము ప్రార్థన చేస్తున్నాం, మీ నామాన్ని వేడుకుంటున్నాం. మా యొక్క సమాజాల్లో నుండి, మా గృహాలలో నుండి విద్వేషపు ప్రభావాలు, విద్వేషపు కలహములు యేసు రక్తంలో కడగబడి తొలగిపోవునుగాక. విద్వేషపు గోడలు కూల్చబడునుగాక. విద్వేషపు వేదనలు తొలగిపోవునుగాక. యేసుక్రీస్తు నామములో విద్వేషపు గోడలన్నీ తొలగించబడి ఓ మాలో మీ ప్రేమ ప్రవహించునుగాక, పరలోక ప్రేమ ప్రవహించునుగాక. ఇదిగో వ్యసన పరులు, తాగుబోతులు మమ్మల్ని ఇంత ప్రేమించే దేవుడని ఎరిగి నీ సన్నిధికి వచ్చుదురట్లు కృప అనుగ్రహించండి. విద్వేషములన్నీ సంహరించి మీరు మమ్మల్ని నాయనా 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 ఓ సమాధానముతోనూ ప్రేమతోనూ నింపండి. ఈ రోజు నుండి రేమా కుటుంబం, రేమా మిషనరీసు సిల్వ ధ్వజమెత్తాలి, సిల్వతో జయించాలి. దేవుని ప్రేమ సిల్వలో నుండి ప్రవహించునుగాక. యేసునామంలో కృతజ్ఞతలు చెల్లించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రార్థనలో కొనసాగుదాం.
ఓకే, అందరం కూడా మరి కొద్దిసేపు ఏంటి?